రజనీ ప్రియదర్శిని. ఈరోజు హ్యాపీ డే హైదరాబాదీస్కి ఎస్పెషల్లీ. వీరు ముగ్గురు హైదరాబాద్ నుంచి వచ్చారు.
అవును మేడం.
అనుకోకుండా ఒకటేసారి ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అయింది. వీరి ముగ్గురికి పాజిటివ్ వచ్చింది. సో హైదరాబాదీ ఎక్కడుంటారు హైదరాబాద్లో?
అవును మేడం. నాగోల్ మేడం.
నాగోల్. ఎలా ఉందమ్మా హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చావు కదా?
ట్రీట్మెంట్ బాగుంది మేడం. 5 ఇయర్స్ మేడం.
బాగుందని సక్సెస్
ఎమ్మటే అంటే ఇమీడియట్ ఫస్ట్ టైంకే ప్రెగ్నెన్సీ వచ్చింది.
ఫస్ట్ టైం పాజిటివ్. మ్యారేజ్ అయ్యి 7 years.
7 years madam. అవును.
ఫస్ట్ టైంకి పాజిటివ్.
2 ఇయర్స్ అయింది ఫస్ట్ టైం.
2 ఇయర్స్ మ్యారేజ్ అయింది కానీ వెరీ స్పెషల్ లేడీ. ఎందుకంటే తనకి నీకు పీరియడ్స్ ఎప్పుడు అయిపోయాయమ్మా?
అసలు మొత్తమే లేదు.
మొత్తానికే పీరియడ్స్ లేవు. చిన్నతనం నుంచి పీరియడ్స్ లేవు. గర్భాశయము 10 చిన్నగా బొడిపలాగా ఉండే.
చిన్నగా చిన్నగా మరి 2, 3.
బట్ కానీ ఆ గర్భాశయంని పెంచి మందులతోటి పెంచి ఒక 6 మంత్స్ టైం తీసుకొని ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసాము. First time 2700 beta HCG. So very lucky. So ఇలాంటి కేసెస్ చాలా ఛాలెంజింగ్ అనిపిస్తాయి మనకి. సో అందరికీ హైదరాబాద్ కాబట్టి వీడియో చేస్తున్నాను. హ్యాపీ కదా? happy ఇచ్చుకోండి.
Happy madam.
Happy madam.
happy happy happy.
Happy madam. ఇది కూడా హైదరాబాద్లో ఉండాలి మేడం, ఖచ్చితంగా మాలాంటి వాళ్ళకి సాయం చేయాలి మేడం.
హైదరాబాద్ వస్తున్నాము బై మార్చ్ ఏప్రిల్ హైదరాబాద్.
అవును మేడం.
నేనైతే అదే అనుకుంటున్నా మేడం. హైదరాబాద్కి చాలామంది ఉన్నారు, అడికి రావాలని అనుకుంటున్నా.
అంతే, నేను అక్కడికి వచ్చేయాలంటారు.
అవును మేడం.
మేడం.
మీకు మాత్రం జీవితాంతం రుణపడి ఉంటాం. మా అక్క
Thank you madam.
అవును madam.
జరిపించింది కానీ మేము పునర్జన్మించాము.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమన్నా డైలాగా?
అవును మేడం, నిజంగానే madam.
Thank you, thank you so much రా నాన్న.
నాకు కూడా గర్భసంచి వాపు అంటే ఏడుపు వచ్చింది మేడం.
All hug.
Thank you madam.
చలో, yeah good.
మీ వల్లనే మాకు మంచి జరిగింది మేడం.
నేను రాముల వారిని పూజిస్తా మేడం. అది మీ పేరుతోనే వచ్చిన మేడం నేను.
Wow good. చలో, ఓకే ఓకే.